నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఎంత పుణ్యం చేసుకున్నామో తెలియదు గానండి. అంటే మన పిల్లల అదృష్టమా? మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమా? వాళ్ళ తాలూకా సుకృత ఫలితమా? ఏదైనానండి. మన జీవితంలోని సుమారుగా 2026లో 3 రాసులు అంటే ద్వాదశ రాశుల్లో కల్లా ముఖ్యంగా 3 రాసుల వారికి అదృష్ట మహారాజయోగం అనేది పట్టబోతోంది. అవి మనం ఈరోజు ఇంత ఒక అద్భుతమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చండి. ముందుగా మొదటగా మనం చెప్పుకోవాల్సింది కర్కాటక రాశి వారి కోసం అండి. ఎంత అద్భుతంగా ఉండబోతుందంటే మరీ ముఖ్యంగా స్త్రీల కోసం చెప్తున్నానండి. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా వాళ్ళ జీవితంలోని ఎప్పటినుంచో కొంచెం అనారోగ్య సమస్యలనేవి వెంటాడుతూనే ఉన్నాయి. సుమారుగా 30, 32, 34, 36 వయసు మధ్యలో ఉన్నటువంటి స్త్రీలకి కొంచెం అనారోగ్య సమస్యలతో పాటుగా మనసు అశాంతిగా ఉండడం. అంటే ఎప్పుడు ఏదో ఒక రకమైన బాధ అవ్వచ్చు, లేదంటే ఏదో ఒక రకమైనటువంటి ఆలోచనలు అవ్వచ్చు. వీటితో విసిగి వేసారి మా జీవితం అనేది ఎప్పుడు మారబోతోంది అనేటువంటి స్త్రీలందరికీ చెప్తున్నాను. మీకే 2026 కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి స్త్రీలకైతే మాత్రం రాజయోగం అనే చెప్పుకోవచ్చు. మీ మనసులోకి ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా మీకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీరు ఏదైనా సరే కొత్తగా వ్యాపారం మొదలు పెడదాము, కొంచెం వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడుగా అతనికి ఏదో కొంచెం సహాయం చేసినట్టుంటది అనుకున్నటువంటి స్త్రీలకి 2026 గొప్ప అవకాశం. ఒక చీరల వ్యాపారం పెట్టుకుందామనో, చిన్న లేదంటే చిన్న ఆన్‌లైన్‌లో శారీస్ అమ్ముకుందామనో, చిన్న బ్యూటీ పార్లర్ పెట్టుకుందామనో, లేదంటే మిషన్ స్టిచ్చింగ్ పెట్టుకుందామనో, చిన్న బోటిక్ పెట్టుకుందామని, ఏదైనా సరే తక్కువ పెట్టుబడి పెట్టి వ్యాపారం మొదలు పెడదాం అనుకునేటువంటి వారి స్త్రీలకైతే మాత్రం 2026 అద్భుతమనే చెప్పుకోవచ్చండి. వాళ్ళు విజయం అనేది ఈజీగా సాధిస్తారు. అలాగే వాళ్ళ జీవితం కూడా అంచెలంచెలుగా ఎదిగే అవకాశం ఉంటుంది. తదుపరి మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు. ఇటు వాళ్ళకి ఆరోగ్యంతో పాటుగా మంచి చదువు, అలాగే వాళ్ళకొక మంచి ఉద్యోగం. చాలామంది పిల్లలు అంటుంటారు, గురువుగారు మరి మాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా అని. మీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అంతకన్నా మించి ప్యాకేజ్ తోటి మీరు అంటే ఏదైతే రెజ్యూమ్స్ పెట్టుకున్నారో కంపెనీలకి మంచి ఉద్యోగం. అంటే ఎంత బాగా చెప్తున్నా చూడండి, మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది. మంచి ప్యాకేజ్‌తో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వీటిలన్నిటితో పాటుగా మీరు జీవితంలో చాలా చిరకాల కోరిక. ఏదైతే నేను అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి, ఈ అమ్మా నాన్నగారికి ఒక మంచి ఇల్లు కొనాలి, మంచి ఫ్లాట్ కొనాలి అని కోరుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2026 సువర్ణావకాశం అనే చెప్పుకోవాలి. ఆ పిల్లలు ఒక మంచి ప్యాకేజ్‌తో ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో వాళ్ళ తల్లిదండ్రులకి ఒక మంచి ఇంటిని ఏదైతే కొందాం అనుకుంటున్నారో ఆ కల సాకారమయ్యే అవకాశాలు కూడా 2026 చివరిలో జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఇది సుమారుగా 11 నెలలు ఒక అదృష్టమైనటువంటి లైఫ్ అని చెప్పుకోవచ్చు. మనం అనుకునే పనులన్నీ పూర్తి చేసుకుంటాం. ఇది పిల్లల కాలమేనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లల ఉద్యోగం, ఆరోగ్యం, వాళ్ళ జీవితంలో అనుకునేటువంటి కోరికలు అన్నీ నెరవేరడంతో పాటుగా వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలనేవి కుదరడం. అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి వ్యాపారంలో లాభాలు రావడం, మన రుణాలన్నీ కూడా తీరిపోవడం, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుండడం, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనల్ని మోసం చేసేవారు ఏదో రకంగా వచ్చి మనల్ని క్షమాపణలు అడగడం గానీ, మన ముందు తలెత్తుకోలేనటువంటి పరిస్థితి వాళ్ళకి జరగడం గానీ, ఇవన్నీ కూడా మనం 2026లో చూస్తాము. వీటిలన్నిటితో పాటు మన ఇంట్లో, మన కుటుంబంలోని శుభకార్యాలు జరగడం, కుటుంబ సమేతంగా తీర్థయాత్రలకు వెళ్ళేసి రావడం. అంటే ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్టయితేనండి కర్కాటక రాశి వారికి మనశ్శాంతి, మనశ్శాంతి, మనశ్శాంతి. ఇదైతే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మనం ఎప్పటినుంచో గత 9 సంవత్సరాల నుంచి కూడా మన కర్కాటక రాశి వారు నా జీవితంలో పలానా పని అవ్వట్లేదని ఏదైతే పెండింగ్ పడిపోయిందో, ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతాం. ఇంకో అదృష్టమైనటువంటి విషయం ఏంటేనండి, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం, స్థలం కొనుక్కోవడం, ఉన్న స్థలంలో ఇల్లు కట్టుకోవడం, అలాగే మన కన్‌స్ట్రక్షన్‌లో మధ్యలో ఆగిపోయినటువంటి ఇంటిని పూర్తి చేసుకోవడం, ఉన్న ఇంటి మీద ఇంకో పోర్షన్ వేసుకుందాం అనుకునేటువంటి వారికి ఆ పనులన్నీ పూర్తి చేసుకోవడం, ఒక ఫ్లాట్ అనేది కొనుక్కోవడం, అందులో గృహప్రవేశం జరగడం, ఇలాగ మన ఇంట్లో శుభకార్యాలతో పాటు మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి సమయం అనేది 2026 కర్కాటక రాశి వారు మీరే ఏలనున్నారు అనేది కూడా చెప్పవచ్చండి. తదుపరి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారండి. సుమారుగానండి పాపం కన్యా రాశి వారు బయటికి కనిపించరండి. వాళ్ళకి బాధున్నా, ఏమున్నా సరే బయటకి ఎప్పుడు మొఖం మీద చిరునవ్వు. ఎంత కష్టం ఉన్నా సరే ఆ కష్టాన్ని మనం జీవితంలో ఎప్పుడు కూడా కనిపెట్టలేము. ఎప్పుడు చిరునవ్వుతూనే ఉంటారు. నా జీవితంలో ఏం జరిగినా పరమశివుని యొక్క ఆశీర్వాదంతోటే జరుగుతది. అతను ఏమిచ్చినా సరే అతనికి నేను చాలా నవ్వుతూ స్వీకరిస్తాను. అతను కష్టాలిచ్చినా, సుఖాలిచ్చినా, ఏమిచ్చినా సరే. అలాంటి వారికి గత 9, 10 సంవత్సరాల నుంచి మనసులో అనుకునేటువంటి కోరికలు ఏవి కూడా నెరవేరటం లేదు. కానీ 2026లో అంటే సుమారుగా మళ్ళీ 9.5-10 సంవత్సరాల తర్వాత వాళ్ళు అనుకునేటువంటి మనసులో ఉన్నటువంటి కోరికలు, చిరకాలమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుందండి. దీంతో పాటుగా మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా పిల్లలకి ఆరోగ్యం, మంచి ఉద్యోగం, అలాగే వాళ్ళకి మంచి కెరియర్, అలాగే విదేశీ చదువులు చదువుకుందాం అనుకునేటువంటి వారికి, విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి అవకాశాలు.
అలాగే వాళ్ళకి ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం రావడం గానీ, ప్రైవేట్ రంగంలో ఒక మంచి ఉద్యోగం, మంచి ప్యాకేజ్ తోటి వాళ్ళకి ఉద్యోగం రావడం గానీ, వీటిలన్నిటితో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం గానీ, అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలనేవి కుదరడం, అలాగే 2026లో వివాహాలు జరగడం, ఇంట్లో శుభకార్యం జరగడం, వీటిలన్నిటితో పాటుగా చూడండి కన్యారాశి వారికి ఇంకో గొప్ప అవకాశం ఏంటంటేనండి, ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నవారు ఉన్నారో వాళ్ళకైతే ఇంకా, ఇంకా, ఇంకా బావుంటుంది. వ్యాపారం డెవలప్‌మెంట్ బావుంటుంది. కొత్తగా వ్యాపారం పెడదాము అని స్త్రీలు ఎవరైతే అనుకుంటున్నారో ఒక ఆరోగ్యంతో పాటుగా చిన్న వ్యాపారం అంటే వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఉంటుంది. ఏదైనా శారీస్ బిజినెస్ పెడదాము, లేదంటే చిన్న ఆన్‌లైన్ బిజినెస్ చేసుకుందాము, లేదంటే చిన్న బోటెక్ పెట్టుకుందాము, బ్యూటీ పార్లర్ పెడదాం. ఇలా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుందాం అనుకున్నటువంటి వారికి కూడా 2026 మీదే అని చెప్పొచ్చండి. వీటితో పాటుగా మన రుణ బాధలన్నీ తీరిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బులు, ఆస్తులు అన్నీ మన చేతికొస్తాయి. అన్నిటికంటే ముఖ్యం మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఇంకో తదుపరి చూసుకున్నట్లయితే మకర రాశి వారండి. తరువాత నక్షత్రం మకర రాశి వారికి కూడా మహారాజయోగం అనేది 2026లో మనకి వారికి కలగబోతుంది. సుమారుగా 23.5 సంవత్సరాల తర్వాత చూడండి, సుమారుగా 23.5 సంవత్సరాల తర్వాత మకర రాశి వారు ఒక కొత్త నూతన జీవిత శకమే చూడబోతున్నారు. ఏదైనా సరే నా జీవితం అనేది 2026కి ముందు, 2026 నుంచి అని చెప్పి కాలర్ ఎగరేసుకునేటువంటి సంవత్సరం 2026 అనే చెప్పుకోవచ్చు. వాళ్ళ జీవితంలో చిరకాల కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా మరీ ముఖ్యంగా స్త్రీలకి 30, 32, 34, 36 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి స్త్రీల అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి స్త్రీలకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటితో పాటుగా వాళ్ళ జీవితంలోని కొంచెం డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా చూస్తుంటారు. అంటే మనం ఏ తప్పు చేయకపోయినా సరే అందరికీ మనం శత్రువులు అయిపోతున్నామే, మనం ఏ తప్పు చేయకపోయినా సరే 10 మంది కూడా మనల్ని ఎదురుగా నిలబడి మనల్ని పాయింట్ అవుట్ చేసే విధంగా మనం ఉంటున్నామే. మరి భగవంతుడు ఏంటి అంటే మంచి వాళ్ళకైనా ఈ కష్టాలు, ఎంతకాలం ఈ కష్టాలు అనుకునేటువంటి వారి స్త్రీలకి మరీ మరీ చెప్తున్నాను, 2026 తల ఎత్తుకొని తిరిగేటువంటి సంవత్సరం అనే చెప్పుకోవచ్చు. మీ మనసులో కోరికలతో పాటు మీ గౌరవం పెరుగుతుంది, మీకు మర్యాద పెరుగుతుంది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కుటుంబంలో ఉన్నటువంటి మీ గౌరవం కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరుగుతాయి. బంధువుల్లోనైతే మాత్రం మీరు లేనిదే ఆ పని అవ్వదు అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని తలుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా మీరు మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడంతో పాటుగా ఎవరైతే మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కొత్తగా వ్యాపారం మొదలు పెడదామండి. ఏవండి కొంచెం వెన్నీళ్ళకి చన్నీళ్ళు తోడుగా ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చా? 2026లో బాగుంటుందా? అనుకునేటువంటి వారికి ఒక మంచి బట్టల వ్యాపారం పెట్టుకుందామని, లేదంటే సారీస్ ఏదైనా సరే పెట్టుకుందాం, చిన్న ఫ్యాన్సీ షాప్ పెట్టుకుందాం, చిన్న బ్యూటీ పార్లర్ పెట్టుకుందాం, చిన్న బోటెక్ పెట్టుకుందాం, చిన్న ఆన్‌లైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేటటువంటి వారికి 2026 ఒక వరం అనే చెప్పుకోవచ్చు. మీ జీవితం అనేది చాలా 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 బాగుంటుంది. వీటితో పాటుగా మన వ్యాపార రంగంలో కూడా ఇటు భర్తకి కూడా చాలా బాగుంటుంది. అలాగే అతని ఆరోగ్యం బాగుంటుంది. మనశ్శాంతంగా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న శత్రువుల యొక్క గొడవలు గానీ, ఇబ్బందులు గానీ, మిత్రుల యొక్క మోసాలు గానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. వాళ్ళందరూ మనకి దూరమవుతారు. మనల్ని మోసం చేసేవారు కూడా మన ముందు తలదించుకునేటువంటి పరిస్థితి ఆ భగవంతుడు తీసుకొస్తాడు. అలాగే వాళ్ళకి పడ్డ శిక్ష కూడా పడుతుంది. అది కూడా మనం చూసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తదుపరి మనం చూసుకున్నట్లయితే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు. వాళ్ళకొక మంచి ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, వీటితో పాటుగా మంచి ఉద్యోగాలు రావడం, ఇటు గవర్నమెంట్ ఉద్యోగాల్లో గాని, ఇటు ప్రైవేట్ రంగంలో గాని మంచి ప్యాకేజ్ తోటి ఉద్యోగ అవకాశాలు. ఇలా ఇటు పిల్లల జీవితంలోని అదృష్టం, ఇటు లేడీస్‌కి కూడా అదృష్టం. ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఇటు భర్తకి కూడా అన్ని ఇటు వ్యాపార రంగంలో గాని, ఉద్యోగంలో గాని మనశ్శాంతిగా ఉండడం గాని, ఆరోగ్యం బాగుండడం గాని, వ్యాపారంలో అయితే మాత్రం మన రుణ బాధలన్నీ తీరిపోయి మనకు రావాల్సిన డబ్బంతా మన చేతికంది మన కుటుంబం ఎంతో సంతోషంగా ఉండడం గాని, ఇలా ఈ 3 రాసులు ఇటు కర్కాటక రాశి వారికి, ఇటు కన్యా రాశి వారికి, ఇటు మకర రాశి వారికి అదృష్ట రాజయోగమే అని చెప్పుకోవచ్చు. అందుకే ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ Dilip. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.